పేద ప్రజలకి అండగా నిలుస్తున్న విడదల రజనీని గెలిపించుకోవడానికి తామంతా సిద్ధంగా ఉన్నామని బీసీ సంఘ నాయకులు తాడికొండ నరసింహారావు అన్నారు. Ycp Guntur పశ్చిమ నియోజకవర్గ కార్యాలయంలో సోమవారం నరసింహారావు మాట్లాడారు. మచ్చలేని మంత్రిగా ప్రజలతో ప్రయాణం చేసిన వ్యక్తి విడదల రజని అని గుర్తు చేశారు. కానీ ప్రతిపక్ష పార్టీలకి చెందిన అభ్యర్థులు డబ్బుతో ఓట్లు కొనే ప్రయత్నం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా అక్కడ జగన్, ఇక్కడ రజనీ గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు దగ్గర పడ్డాయి. ఇందులో పేద వర్గాలకు అండగా ఉంటూ నిబద్ధతతో నిక్కచ్చిగా పనిచేస్తున్నటువంటి విడదల రజనీ గారు పశ్చిమ నియోజకవర్గంలో పోటీ చేయడం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే ఎన్ఆర్ఐలు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. గతంలో ఒక ఎంపీని చూసాం మనం Guntur లో. ఆయన కూడా పెద్ద పారిశ్రామికవేత్త, కానీ పేద వర్గాలకు వరగబెట్టిందంటూ ఏమీ లేదు. చరిత్రలో కొన్ని నమూనాలు ఉంటాయి. గతంలో జరిగినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, సంక్షేమం ఏదైతే ఉందో, ఏ వర్గాలకు అండగా ఉన్నారో అనేది చరిత్ర చెప్తా ఉంది. ఈ రోజున చిలకలూరుపేట నుంచి Guntur పశ్చిమ నియోజకవర్గానికి అక్కడ గెలవలేక ఇక్కడికి వచ్చారు అనేది ఒక వాదన జరుగుతూ ఉంది. అక్కడ గెలవలేక కాదు, అక్కడ గెలిచి ఈ రాష్ట్రంలో వైద్య శాఖ మంత్రిగా మరి ఎంతో బాధ్యతగా, నికాసుగా, నిక్కచ్చిగా ప్రజలకు సేవలు అందించి విజయకేతనం ఎగరేసి పశ్చిమ నియోజకవర్గానికి మళ్ళీ ఇక్కడ గెలుపు గుర్రంలో భాగంగానే పశ్చిమ నియోజకవర్గం వచ్చిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జాతీయ బీసీ బహుజన ఫ్రంట్ పక్షాన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా మరి ప్రజలకు చేరువై సంక్షేమ పథకాలతో ముందున్నటువంటి అహర్నిశలు పేదల కోసం పనిచేస్తున్నటువంటి రజనీని గెలిపించుకోవడానికి ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీ సంఘాలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంఘాలు కూడా సంసిద్ధమయ్యాయి. ఈ రోజున ఏంటో అనుకుంటా ఉన్నారు, ఎక్కడి నుంచో వచ్చింది ఇక్కడికి వచ్చి రాజకీయాలు చేస్తుందని అనుకుంటా ఉన్నారు. ఎక్కడి నుంచో రాలా, ఈ రాష్ట్రానికి మంత్రిగా ఉన్నారామా, ఎక్కడి నుంచో నియోజకవర్గం నుంచి గ్రామాల నుంచి రాలామా. ఈ రాష్ట్రానికి కళ్ళున్న వాళ్ళకి కనిపిస్తానే ఉంటుంది. ఈ రాష్ట్రానికి ఆమె మంత్రివర్యులుగా ఉన్నారు వైద్యశాఖకి. ఎక్కడ మచ్చలేనటువంటి చరిత్ర కలిగినటువంటి మచ్చలేని ప్రయాణం ప్రజలతో చేశారు.
ఈ రోజున ఏ అవాకులు చవాకులు పేలి ఏ అడ్డం పెట్టి మరి డబ్బుతో ప్రజల్ని కొని ఓట్లను కొని అధికారం రావాలి అంటే పేద ప్రజలు అంత అమాయకంగా లేరు. ఈరోజు ఈ రోజున పేద ప్రజలంతా కూడా ఎంతో చైతన్యవంతమై ఉన్నారు. కరోనా రెండున్నర సంవత్సరాలు ఇబ్బంది పడుతూ ఉంటే ఈ ఎన్ఆర్ఐలు ఎక్కడున్నారు? ప్రజలకి మమేకమై ఉన్నారా? దగ్గరలో లేకపోవచ్చు. కనీసం పేదల కోసం మరి వైద్య సేవలు అందించడానికైనా సరే ఏమైనా ఈ పేదలకు ఆర్థిక సహాయం చేశారా అంటే లేదు.